హాయ్ ఫ్రెండ్స్, ఈవేళ మీకోసం అయితే రెండు షోరూమ్స్లో అద్దరిపోయే ఆఫర్లు అయితే మీకోసం తీసుకొచ్చాను. అది కూడా మాఘమాసం ఆఫర్లు అనమాట. గోల్డ్కి ఎంత ప్రైస్ తగ్గిస్తారు, ఒక దగ్గర అయితే ఒక సవర్ బంగారం కొంటే రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే డిస్కౌంట్ ఇస్తున్నారబ్బా. ఇంకొక దగ్గర వచ్చి మేకింగ్ విఏ మీద ఫిఫ్టీ పర్సెంట్ అయితే డిస్కౌంట్ ఇస్తున్నారు. సో ఎక్కడెక్కడ ఎట్లాంటి మనకి ఆఫర్స్ ఉన్నాయి, ఇంకా మాఘమాసం ఆఫర్లేనా, ఉగాది ఆఫర్లేనా, అక్షయ తృతీయ ఆఫర్లేనా, అన్ని డీటెయిల్స్ క్లియర్గా చెప్పేస్తాను. ఇప్పుడైతే రెండు షోరూమ్స్లో ఎంతెంత గోల్డ్ ప్రైస్కి మనకి ఆఫర్ ఎలా పెట్టున్నారు, గోల్డ్ కాయిన్స్కి ఎలాంటి ఆఫర్లు ఇచ్చున్నారు, ఎంత వెయిట్లో gold coins అవైలబిలిటీ ఉంది, నో మేకింగ్లో ఉందా, నో విఏలో ఉందా, డైయింగ్ ఛార్జెస్ ఎంత ఉంది అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తినబోతు రుచులు ఎందుకు అన్నట్టు రెండు షోరూమ్స్ అయితే కంపేర్ చేయండి, కానీ ఎలాంటి ఆఫర్లు రన్ అవుతున్నాయి, ఎప్పుడు దాకా ఉన్నాయి అన్నది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. అన్నట్టు నా పేరు పూర్ణిమ గని, Pg takes ఛానల్ నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ మన టాపిక్ జయాలుకాస్లోను భీమా గోల్డ్లోను రన్ అవుతున్నటువంటి ఆఫర్స్ గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. యాక్చువల్గా నిన్నటి వీడియోలో ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది అంటే గోల్డ్ మీద ఉందా, విఏ మీద ఉందని మన సిస్టర్స్ అయితే డౌట్ అడిగారనమాట. విఏ మీద వాళ్ళు ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఇస్తున్నారండి. ఇంకొక విషయం, ఇక్కడ స్కీమ్స్ ఏం రన్ అవుతున్నాయి అన్నది కూడా నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. డైరెక్ట్గా నేను చెప్పడం వల్ల మీకు కొంచెం అర్థం కాలేదనమాట. నోట్ రూపంలో మీకు అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనకి ఫ్లెక్సీ గోల్డ్ ఎక్కడుంది, అడన్ గోల్డ్ ఎక్కడుంది, మనీ అక్యుములేషన్ ఎక్కడుంది, వన్ టైం డిపాజిట్ ఎక్కడుంది అన్నది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అన్నట్టు ఒక చిన్న లైక్ అయితే ఇచ్చి నాకు సపోర్ట్ చేయండి. అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని అయితే ఫాలో ఉండబ్బా. సో మనకి ఇంకా ఆలస్యం ఎలా, ఫస్ట్ వచ్చి జాయాలుకస్లో ఎలాంటి ఆఫర్స్ ఉన్నాయి, నెక్స్ట్ భీమా గోల్డ్లో అండోయ్ భీమా గోల్డ్లో కూడా కొన్ని బ్రాంచెస్లోనే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే ఈ యొక్క ఆఫర్ రన్ అవుతుందంట. అది కూడా మాఘమాసం ఆఫర్ అని అయితే చెప్పారు. అదేనండి మహిళా దినోత్సవానికి, రేపైతే మహిళా దినోత్సవం కదా. సో అడ్వాన్స్డ్గా మన మహిళలందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. సో అందరం హ్యాపీగా సంతోషంగా మన యొక్క హక్కుల్ని మన బాధ్యతల్ని కరెక్ట్గా నిర్వర్తించాలని, లైఫ్లో బిందాస్గా ముందుకెళ్ళాలని, ఒకరి దగ్గర చేయి జాపకుండా మన ఆత్మాభిమానం తగ్గకుండా మంచిగా గ్రోనప్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన మహిళలందరూ హ్యాపీగా ఉండాలండి. సో ఇంకైతే సేవింగ్స్ గురించి, ఈ యొక్క ఆఫర్స్ గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను. వచ్చేసిందబ్బా. మనకి మాఘమాసం పురస్కరించుకొని మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని gold offers అయితే రన్ అవుతున్నాయి. అందులో నెంబర్ వన్ వచ్చి జాయాలుకాస్ గోల్డ్ స్కీమ్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో జాయాలుకాస్లో మామూలుగా వచ్చి flexi gold, one time deposit రెండు ఉన్నాయండి. అది మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ఇప్పుడున్నటువంటి ఆఫర్స్ ఏంది, మనకి వేస్టేజ్ మీద వే మేకింగ్ మీద విఏ ఛార్జెస్ ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఆఫర్ ఇచ్చారనమాట. సో మనకి ట్వంటీ త్రీ పర్సెంట్ మనము వే అంటే వేస్టేజ్ ఉన్నటువంటి జ్యువెలరీ కొన్నాము అనుకోండి, దాంట్లో half of the amount pay చేస్తే సరిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనం కొన్నటువంటి ఆర్నమెంట్కి ట్వంటీ పర్సెంట్ వేస్టేజ్ ఉంది. సో మనకి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ ఇచ్చారు కదా, అందులో టెన్ పర్సెంట్ అయితే మనకి డిస్కౌంట్ ఇస్తారనమాట. లేదు టెన్ పర్సెంటే వేస్టేజ్ ఉంది, దానికైతే ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తారు. అంటే ఫిఫ్టీ పర్సెంట్ ఎంత డిస్కౌంట్ ఉంటే దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ అయితే మనకైతే డిస్కౌంట్ ఇచ్చి ఆర్నమెంట్స్ అయితే తీసుకోవచ్చు జాయాలుకాస్లో. అది ఎప్పటి వరకు అంటే మార్చ్ నైన్త్ వరకు అయితే రన్ అవుతుంది. ఇది వాళ్ళు చెప్పింది వచ్చి మాఘమాసం ఆఫరు, మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని అయితే ప్రజెంట్ పెట్టాము అని చెప్పారనమాట. ఇంకా దేని దేని మీద ఆఫర్లు రన్ అవుతున్నాయి అంటే గోల్డ్, సిల్వర్, డైమండ్స్, ప్లాటినం, ఇంకా gold coins మీద, సిల్వర్ కాయిన్స్ మీద అయితే ఆఫర్ లేదనమాట. సో మనం గోల్డ్ కొన్నాము అనుకోండి, గోల్డ్ మీద వచ్చి విఏ ట్వంటీ పర్సెంట్ లేకుండా, సిల్వర్ అయితే నో విఏ మేకింగ్ అనమాట. డైమండ్స్ వచ్చి ఒక క్యారెట్ మీద ఫైవ్ థౌజండ్ వరకు డిస్కౌంట్ అయితే ఇచ్చారనమాట. ఇంకా ప్లాటినం మీద కూడా డిపెండింగ్ అపాన్ జ్యువెలరీని బట్టించి discounts up to twenty percent అయితే అఫిలియేషన్ అయితే అయ్యిందనమాట. ఇది జాయ్ జాయాలుకాస్లో స్కీమ్స్ అనమాట. ఇంకా మనకైతే భీమా గోల్డ్లో వచ్చి అదిరిపోయే స్కీమ్ అయితే ఉంది. అదేంటంటే అది అన్ని బ్రాంచెస్లో అయితే లేదు, కాకపోతే కొన్ని బ్రాంచెస్లో ఇది ఉంది. మనం కనుక్కొని కాల్ చేసి ఎక్కడ ఏమేం రన్ అవుతున్నాయని కనుక్కొని అయితే వెళ్ళాలన్నమాట. సో ఇప్పుడున్నటువంటి గోల్డ్ ప్రైజెస్ రోజు రోజుకి, ఈరోజు ఎనిమిది వేల ముప్పై రూపాయలు అయితే ఉందండి గోల్డ్ ప్రైజు. సో రోజు రోజుకి అప్ అండ్ డౌన్ అవుతూ ఉన్నాయి. సో ఇట్లాంటి పరిస్థితుల్లో మనం గోల్డ్ కొనడంతో పాటుగా విఏ అని, మేకింగ్ అని ఇట్లాంటివంతా పే చేసి కొన్నాము అనుకోండి, నిజంగా తడిసి మోపుడవుతుందనమాట. ఈ భయంతో మనం గోల్డ్ కొనడానికి ఆలోచిస్తున్నాము. ఇంకా gold coins, సిల్వర్ కాయిన్స్ అట్లాంటివి కొనాలంటే కూడా ఎక్కడెక్కడ ఆఫర్స్ ఉంది, నెక్స్ట్ మనం గోల్డ్ కొనే ముందు ఎలాంటివి కనుక్కోవాలా, ఇంకా గోల్డ్ కొనుక్కోవాలంటే మనకి ఎలాంటి ఆఫర్స్ ఉంటే బెనిఫిట్ ఉంటుంది, నెక్స్ట్ మోడల్స్ ఎలా ఉండాలా, జ్యువెలరీ ఎలా ఉంటుంది, ప్యూరిటీ ఎంత, నైన్ వన్ సిక్స్ అయితే ఎంత, ట్వంటీ ఫోర్ అయితే ఎంత అన్నది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. భీమా గోల్డ్లో అయితే మా తిరుపతిలో తప్ప రిమైనింగ్ బ్రాంచెస్లో వచ్చి మనం కనుక ఒక్క సవర్ బంగారం కొంటే రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే డిస్కౌంట్ ఇస్తున్నారు. జ్యువెలరీ మీద సవర్ బంగారానికి రెండు వేల ఐదు వందల రూపాయలు డిస్కౌంట్ అయితే ఇస్తున్నారనమాట. నెక్స్ట్ కొన్ని బ్రాంచెస్లో విఏ మేకింగ్ మీద థర్టీ ఫైవ్ పర్సెంట్ అయితే డిస్కౌంట్ ఇస్తున్నారు. మనము ఒక ట్వంటీ పర్సెంట్ విఏ ఉండింది అనుకోండి, దాంట్లో థర్టీ ఫైవ్ పర్సెంట్ అయితే డిస్కౌంట్ ఇచ్చేస్తున్నారనమాట. సో ఇంకా వన్ ల్యాక్ సిల్వర్ కొన్నాము అనుకోండి, నాలుగు వేల రూపాయలు డిస్కౌంట్ ఇస్తున్నారు. లక్ష రూపాయలకి సిల్వర్ కొన్నాము అంటే అంటే దా దాదాపు ఒక కేజీ సిల్వర్ కొన్నామంటే నాలుగు వేల రూపాయలు దాంట్లో డిస్కౌంట్ ఉంటుంది. ఇంకా సిల్వర్ మీద నో మేకింగ్, నో విఏ అనమాట. నెక్స్ట్ డైమండ్స్ మీద ఒక క్యారెట్కి ఫిఫ్టీన్ థౌజండ్ వరకు ఆఫర్ ఉందన్నమాట. సో ఎవరన్నా డైమండ్స్ తీసుకోవాలా, మాకు డైమండ్స్ కావాలనుకునే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా విజిట్ అవ్వండి. అది అప్ టు నైన్త్ మార్చ్ వరకే అనమాట. రేపు మహిళా దినోత్సవం కదండి. సో మాఘమాసం ఆఫర్ అని అయితే వీళ్ళు చెప్పడం జరిగిందనమాట. మహిళా దినోత్సవం కాదు, మాఘమాసం కోసం మేమైతే ఆఫర్ రన్ చేస్తున్నాము. నెక్స్ట్ ఆఫర్ ఏది ఉంటుంది ఏమైతే ఇంటిమేట్ చేస్తామని అయితే చెప్పడం జరిగింది. మా తిరుపతిలో మాత్రము వాళ్ళు వచ్చి two thousand five hundred offer అయితే లేదు అన్నారు. ఇంకా thirty five percent V A అయితే ఉందన్నారు. నెక్స్ట్ కాయిన్స్ మీద వేస్టేజ్ అయితే ఫుల్ ఉందండి. మనమైతే తక్కువ వెయిట్లో కాయిన్స్ కొనుక్కోవాలంటే మాత్రం కొంచెం ఆలోచించాల్సిందే అనమాట. ఇంకొకటి ఆఫర్ ఏంటంటే చైన్స్ ఉంటాయి కదండి, మనం కొనేటువంటి చైన్స్ మీద ఈ యొక్క విఏ వచ్చి టూ పర్సెంట్ నుంచి స్టార్ట్ అవుతుందంట. సో ఎవరికైనా చైన్స్ లాంటివి కావాలంటే మాత్రం ఒక్కసారి భీమా షోరూమ్ని అయితే విజిట్ చేయండి. నెక్స్ట్ gold coins వచ్చి వీళ్ళ దగ్గర వచ్చి two fifty M L, five hundred M L, one gram, nine one six ఉంది. నైన్ వన్ సిక్స్లో అయితే తక్కువ వెయిట్లో ఉంది. ట్వంటీ ఫోర్ క్యారెట్స్ కావాలంటే మాత్రము మనకి వన్ గ్రామ్ నుంచి బిస్కెట్ల వరకు, బార్ల వరకు అయితే అవైలబిలిటీ ఉందన్నమాట. సో ఈ తక్కువ వెయిట్లో వచ్చి ట్వంటీ ఫోర్ క్యారెట్స్ వీళ్ళ దగ్గర లేదు. నైన్ వన్ సిక్స్లో మాత్రం two fifty M L, five hundred M L, one gram ఇట్లయితే అవైలబిలిటీ ఉంది. కాకపోతే బిలో వన్ గ్రామ్ లోపల వచ్చి మనకి వీళ్ళు డైయింగ్ ఛార్జెస్ ఎయిట్ పర్సెంట్ వేసారండి. వీటికైతే ఆఫర్ వర్తించదు, గోల్డ్ ఆఫర్ అయితే వీటికి వర్తించదు. Dyeing charges eight percent, G S T three percent అనమాట. వన్ గ్రామ్ నుంచి ఫైవ్ గ్రామ్స్ వరకు అయితే డైయింగ్ ఛార్జెస్ ఫోర్ పర్సెంట్ వేశారు. ఇంకా వీటికి వచ్చి మనం బిస్కెట్స్ ఇట్లాంటి కాయిన్స్ అట్లాంటివి చెప్పాను కదా, వాటికి కూడా యాజ్ యూజువల్గా ఫోర్ పర్సెంట్ వచ్చి డైయింగ్, త్రీ పర్సెంట్ వచ్చి యాజ్ యూజువల్గా జిఎస్టీ అయితే మనం పే చేయాలన్నమాట. కాకపోతే సిల్వర్ ఐటమ్స్ కొన్నాము అంటే no V A, no making. So ఇంకొకడ schemes వచ్చి రెండు రకాల స్కీమ్స్ ఉన్నాయి. స్కీమ్స్ అయితే బాగానే ఉందన్నమాట. ఒకటి వచ్చి eleven months scheme, eleven months స్కీమ్లో కూడా ఒకటి వచ్చి అమౌంట్ ఫ్లెక్సీ గోల్డ్ ఒకటైతే యాడ్ ఆన్ గోల్డ్ ఒకటి అనమాట. ఈ రెండిటికి ట్వంటీ పర్సెంట్ వరకు నో విఏ నో మేకింగ్. మనం కొనేటువంటి ఆర్నమెంట్స్ ట్వంటీ పర్సెంట్ విఏ ఉంది అనుకోండి, వాటికి zero making, zero wastage. More than twenty percent ఉంటే మాత్రం మనమైతే పే చేయాలన్నమాట. ఇంకొకటి వచ్చి వన్ టైం డిపాజిట్ స్కీమ్ కూడా ఉంది. వన్ టైం డిపాజిట్ స్కీమ్ ఏ రోజైతే మనము గోల్డ్ కానీ అమౌంట్ కానీ పెడతామో ఆ రోజు అమౌంట్ అయితే లాక్ అయిపోద్ది. ఆ జ్యువెలరీ కూడా ట్వంటీ పర్సెంట్ వరకు మేకింగ్ విఏ లేకుండా లెవెన్ మంత్స్ తర్వాత అయితే మనమైతే కొత్త జ్యువెలరీ తీసుకోవచ్చంట. సో ఇక్కడ రన్ అయ్యేటువంటి ఆఫర్స్ అయితే ఇదండి. సో ఎవరికన్నా కావాలా, మాకు డైమండ్స్ తీసుకోవాలని ఉంది అంటే మంచి ఆఫర్ అయితే ఉంది. సిల్వర్ కొనుక్కోవాలన్నా కూడా ఒక కేజీ సిల్వర్కి ఫోర్ థౌజండ్ అయితే వాళ్ళు ఇస్తున్నారు. That VA లేదు, మేకింగ్ కూడా లేదు కాబట్టి. సో బ్రాంచెస్ కనుక్కొని వెళ్ళారంటే ఇప్పుడుండే ప్రైజెస్కి రెండు వేల ఐదు వందలు గ్రామ్ మీద తగ్గ ఒక సవర్ మీద తగ్గిందంటే చాలా హ్యాపీయే కదండి. సో ఇలాంటి ఆఫర్స్ వచ్చినప్పుడు అయితే యూటిలైజ్ చేసుకోండి. ఎవరైనా గోల్డ్ కొనాలనుకునే వాళ్ళు, వెళ్ళాలనుకునే వాళ్ళు తెలియకుండా వెళ్ళి వాళ్ళు చెప్పినటువంటి ఇనేసి కొనుక్కొని వచ్చేదానికన్నా ఇట్లాంటి కనుక్కోవడం బెస్ట్ అనమాట. ఇంకొకటి మనము gold coins కొనాలంటే తక్కువ వెయిట్లో కావాలంటే జిఆర్టీలో బాగుందండి. జిఆర్టీలో వచ్చి వాళ్ళ పీస్ రేట్ లెక్కన తీసుకుంటున్నారు. హండ్రెడ్ మిల్లీ నుంచి కూడా ఉందన్నమాట. మన ఓల్డ్ వీడియో ఉంది, ఒకసారి చూడండి. Hundred, two hundred, two fifty అటైతే ఉంది. కాకపోతే వాళ్ళు ఒక పీస్కి డెబ్బై ఐదు రూపాయలు అయితే తీసుకుంటున్నారు. ఇక్కడ వచ్చి ఎయిట్ పర్సెంట్ అన్నారు కానీ దాదాపు అరవై నాలుగు రూపాయలు అయితే ఉందన్నమాట. కాకపోతే టూ ఫిఫ్టీ ఎంఎల్ నుంచే ఉంది. సో ఇక్కడ టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ ఎంత డిఫరెంట్ వెయిట్లో కావాలన్నా కూడా మనకి జిఆర్టీలో దొరుకుతుంది. భీమాలో కావాలంటే gold coins కొనుక్కోవాలంటే మాత్రం డైయింగ్ అయితే బాగానే ఉందన్నమాట. సో వన్ గ్రామ్ నుంచి మేము పెట్టుబడి పెట్టుకోగలుగుతాము అనుకునే వాళ్ళు లలితా జ్యువెలర్స్లో అయితే ఆఫర్ రన్ అవుతుంది. మార్చ్ థర్టీ ఫస్ట్ వరకు కూడా ఉందండి. ఎవరికన్నా gold coins కొనుక్కోవాలంటే నో మేకింగ్ నో విఏతో మనమైతే లలితా జ్యువెలర్స్కి వెళ్ళి అయితే కొనేసుకోవచ్చు. లేదు నేను తక్కువ అమౌంట్తో కొనుక్కుంటాను, హండ్రెడ్ టూ ఫిఫ్టీ ఎంఎల్ అయితే నాకు పర్వాలేదు, నా దగ్గర కొంచెం అమౌంట్ ఉంది అనేవాళ్ళు, క్వాలిటీ మంచిగా ఉంది వాళ్ళు అష్యూరెన్స్ ఇస్తున్నారు అనేవాళ్ళు, దగ్గరలో ఉంది అంటే మాత్రం ఎయిట్ పర్సెంట్ పోతే పోయింది ఛార్జెస్, డైయింగ్ ఛార్జెస్ అనుకునే వాళ్ళైతే తక్కువ వెయిట్లో ఉండేటువంటివి ట్రై చేయొచ్చండి. లేదు నాకు కొంచెం ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ నుంచి కూడా లలితాలో ఉందంట. సో ఎవరికన్నా కావాలా విఏ లేకుండా వేస్టేజ్ లేకుండా, ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో విఏ వేస్టేజ్ జిఎస్టీ అన్నీ పే చేయడం కన్నా డైరెక్ట్ కొనుక్కోవడం బెస్ట్ అనుకునే వాళ్ళైతే మనకి gold coins కావాలంటే లలితాకి వెళ్ళండి. జ్యువెలరీ కావాలా ఈ ఆఫర్ ఉంది రెండు వేల ఐదు వందలు ఉంది అంటే మాత్రం భీమాకి వెళ్ళండి. నాకు ఫిఫ్టీ పర్సెంట్ మేకింగ్ విఏ మీద కావాలంటే మాత్రం జాయాలుకాస్ అయితే వెళ్ళండి. ఇంకొన్ని మంచి షోరూమ్స్తో మీకు ఇంకొంచెం ఇన్ఫర్మేటివ్ వీడియోస్, ఎప్పటి వరకు ఆఫర్స్ ఉన్నాయి, ఇంకా ఈ ఆఫర్స్ వల్ల మనకి లాభం ఏంది, ఇంకా అక్షయ తృతీయకి దీవాళికి ఉగాదికి ఎలాంటి ఆఫర్స్ రన్ అవుతాయి అనేది నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తానండి. ఖచ్చితంగా మీకు ఎలాంటి డౌట్ ఉన్నా కూడా కామెంట్ అయితే పెట్టండి, నేను రిప్లై చేయడానికి అయితే ట్రై చేస్తాను. నేను క్లియర్గా వాళ్ళ దగ్గర కనుక్కొని ఎగ్జిక్యూటివ్తో మాట్లాడి నేను క్లారిఫై చేసుకొని మీతో అయితే వీడియో షేర్ చేస్తున్నానండి. ఇంకేదైనా డౌట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా షేర్ చేస్తారు కదా. ఓకే అండి, బాయ్, సీ you, నమస్తే.